హాయ్ అండి, అందరికీ రెండవ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. ఈరోజైతే నేను ఈ ముగ్గు వేసుకున్నాను. వారికి ఇలా చిన్న గాజుల మాల తెప్పించాను. ఈ మాల వేయాలంటే టైల్స్ కదండి, టైల్స్కి ఇలాంటి stickers తీసుకొచ్చి అతికించుకుంటే ఇలాంటి గాజుల మాలలు, పూల మాలలు వేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకు ముందు అయితే గోడలు కదండి, గోడలకైతే సీలలు కొట్టేవాళ్ళము. ఇప్పుడు టైల్స్ పగిలిపోతాయి కదా, అందుకోసమే ఇవి నేను మీషో ద్వారా తెప్పించాను. ఇవి ఒక ప్యాక్లో 10 ఉండేవి, ఒక ప్యాక్లో 20 ఉండేవి, అలా కూడా ఉంటాయండి. నేనైతే 20 ప్యాక్ తెప్పించాను. అది 70 రూపీస్ పడింది. ఇదిగోండి అమ్మవారి కోసం తెప్పించిన చిట్టి గాజుల మాల. ఇక stickers అతికిచ్చాక ఇలా గాజుల మాల అయితే కట్టేశాను. ఈ stickers అయితే నాకు బాగా నచ్చాయి. ఇక ఇది పూల బుట్ట అండి, చాలా బాగుంది. పువ్వుల కోసం వాడుకోవచ్చు, గుడికి వెళ్తుంటే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళడానికి కూడా వాడుకోవచ్చు. ఇది కూడా మీషోలోనే తెప్పించాను. ఇది 190 రూపీస్ పడింది. ఇక మా పూజా రూమ్లో ఉన్న శివపార్వతులకైతేనేమి లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా 2 దండలు తెప్పించాను. ఈ దండలు అయితే 230 రూపీస్ పడ్డాయి. దండలు పొడవు కూడా చాలా బాగా వచ్చాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ దండలు కూడా చాలా స్టాండర్డ్గా వచ్చాయి. ఇది కూడా ఒక పూలమాలేనండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి వేయడానికి ఈ మాల తెప్పించాను. ఈ పూలమాలలన్నీ కూడా ప్లాస్టిక్ కాదు, క్లాత్తో కుట్టినవి. ఇది కూడా 130 రూపీస్ ఏమో పడింది. ఈసారి అయితే అన్నీ బాగానే వచ్చాయి. వీటన్నిటిలో కంటే నాకు stickers బాగా నచ్చాయి. ఇదిగోండి పూజా రూమ్లో డెకరేషన్ చేస్తే ఇలా ఉన్నాయి. మీకేం ఐటెం నచ్చిందండి? తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.